తిరుమల తిరుపతి దేవస్థానం పరిధిలోని విద్యా సంస్థల్లో చదువుతున్న డే స్కాలర్ విద్యార్థుల కోసం టీటీడీ సరికొత్త నిర్ణయాన్ని అమల్లోకి తెచ్చింది. తిరుపతిలోని శ్రీ పద్మావతి మహిళా జూనియర్ కళాశాల వార్షికోత్సవ వేడుకల్లో భాగంగా విద్యార్థినుల కోసం మధ్యాహ్న భోజన పథకాన్ని టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు ప్రారంభించారు. ఈ పథకం ద్వారా పద్మావతి మహిళా జూనియర్ కళాశాలలో చదువుతున్న 436 మంది డే స్కాలర్ విద్యార్థినులకు ప్రతిరోజు నాణ్యమైన మధ్యాహ్నం భోజనం అందుతుందని బిఆర్ నాయుడు అన్నారు. భోజన పథకాన్ని ప్రారంభించడమే కాకుండా స్వయంగా విద్యార్థులకు భోజనాన్ని వడ్డించి వారితో ఉత్సాహాన్ని నింపారు. అనంతరం టీటీడీ పాలక మండలి సభ్యులతో కలిసి విద్యార్థుల మధ్య కూర్చొని ఆయన భోజనం చేశారు.
శ్రీ పద్మావతి మహిళా జూనియర్ కళాశాలలో ఈరోజు స్థానికంగా ఉన్నటువంటి విద్యార్థినులకి ఇక్కడ మధ్యాహ్న భోజన పథకాన్ని ఈరోజు టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు గారి చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. ఉదయాన్నే లేచి హడావిడిగా ఇంట్లో ఏదో ఒకటి భోజనానికి తీసుకొని వస్తున్నటువంటి విద్యార్థులు భవిష్యత్తులో మరి ఎటువంటి ఇబ్బందులు లేకుండా, ఎందుకంటే ఉదయం తీసుకుని అన్నం కానీ అల్పాహారం కానీ పాడైపోయే ప్రమాదం ఉంది. వారికి నాణ్యమైనటువంటి న్యూట్రిషన్ ఫుడ్ కూడా అందితే బాగుంటుంది ఒక ఉద్దేశంతో ధర్మకర్తల మండలిలో మేము ఈ మిడ్ డే మీల్ని తీసుకురావాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఒక మంచి పరిణామంగా మేము భావిస్తున్నాం. చిన్నారులతో మాట్లాడితే చాలా సంతోషంగా ఉన్నారు. అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు కాబట్టి ఈ విశ్వంలో అన్నప్రసాదన కన్నా విశిష్టమైనటువంటి దానం ఇంకోటి లేదు. కాబట్టి తిరుమల తిరుపతి దేవస్థానాల ఆధ్వర్యంలో ఈ మహా మంచి కార్యక్రమాన్ని మేము తీసుకొచ్చినందుకు విద్యార్థుల దగ్గర నుంచి, వాళ్ళ తల్లిదండ్రుల నుంచి, అధ్యాపకుల నుంచి ప్రత్యేక అభినందనలు వస్తున్నాయి. రాబో రోజుల్లో ఎస్పీడి జూనియర్ కళాశాలలో ఏ అవసరం ఉన్నా సరే ఈ విద్యాలయాలకి చేసేదానికి తిరుమల తిరుపతి దేవస్థానాలు సంసిద్ధంగా ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ.